కూడా రాలేదు. ఇదిగో మహానుభావుడు కాబట్టి వచ్చినాడు. నిజంగా ఇంతవరకు ఆ మహానుభావుడికి దండము. ఏ మహానుభావుడు కూడా ఒక్కడు కూడా ఇప్పుడు నా ఏ ప్రభుత్వంలో నేను మాట్లాడమన్నా నాడతాను, నాకేం భయం లేదు. అంతే గ్యారంటీ ఇచ్చినాను.
ఇప్పుడు ఈ- ఈయన ఏమన్నా చేస్తాడంటారమ్మా?
చేస్తారు, ఇతను చేస్తారు, నాకు నమ్మకం ఉన్నది. చేస్తారు, ఇతను చేస్తారని నాకు నమ్మకం ఉన్నది.
ఉమ్.
ముత్యమమ్మారికి నమ్మకం ఉన్నది.
అరకు వెళ్తే అక్కడ ఒక గిరిజన మహిళ నాకు కనిపించింది. ఆవిడ నన్ను బిందెలు పెట్టారు ఫస్ట్ రోడ్ల మీద. నేను ఎక్కడ ఎంకరేజ్ అప్పటికి నాలుగు గంటలు తిరిగి వస్తుంటే ప్రతి చోట ఇట్లా బయట దిగి మాట్లాడాలి అయిపోయింది. అప్పటికి నాకు ఒక నాలుగు గంటలు నుంచొని ఉన్నా, కాళ్ళు లాగుతూ ఉన్నాయి. ఇంకొక రెండు గంటలు ఆరు గంటలు అయిపోయిన తర్వాత తిరిగి వస్తుంటే దారిలో బిందెలు పెట్టేసింది రోడ్డుకి అడ్డంగా. సరే నేను దిగాల్సి వచ్చింది. చూస్తే నన్ను పవన్ కళ్యాణ్ దిగాను. సరే ఏంటమ్మా అంటే, ఏ నువ్వు ఇది అంటే వాళ్ళకి నన్ను చూడగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది, మా ఇంట్లో వాడు ఈయన పిలిచి లాగితే అని చెప్తే వింటాడు అనుకుంటారు, తీసుకెళ్తారు. నా సరే రామ్మా అంటే ఏంటమ్మా అంటే, మాకు నీళ్ళు సరిగ్గా రావట్లేదు చూడు, మా మేము ఎలాంటి నీళ్ళు తాగుతాం, నువ్వు రా అని చెప్పి, ఇల్లు ఎక్కడ అంటే అది ఊరు ఎక్కడ అంటే ఇదే అని చెప్పారు. మెయిన్ రోడ్లోంచి కొంచెం లోపలికి అన్నారు. చూస్తే తీసుకెళ్తే ఎందుకంటే అదే అదే అని చెప్పి ఒక పది అడుగులు అన్నారు. ఆ పది అడుగులు కాస్త వెయ్యి అడుగులు అయింది, రావట్లేదు. ఇంకెంత నుండి ఏడు కిలోమీటర్లు నడిపించారు నా చేత. అని ఎందుకు చెప్తున్నాను, రోల్ మోడల్ కనెక్ట్ చేస్తున్నాను. వెళ్ళి లోపలికి వెళ్తున్నప్పుడు పాపం ఒక డెబ్బై ఏళ్ళు ఉండే ఆవిడికి. లోపలికి వెళ్తే ఊరంతా తిప్పారు. ఆ మట్టి ఎలా ఉందంటే జారిపోతుంది, ఎదుగు ఎగుడు దిగుడు మధ్యలో జారిపోతుంటే నేను అన్నాను, నేను ఇంకా రెండు మూడు సార్లు పడబోయాను. ఏమ్మా మీరు పడరా అంటే ఇంకా వర్షం లేదు ఆ రోజున. ఎందుకు పడం బాబు పడతాం అని చెప్పి మళ్ళీ లే నవ్వుకుంటాను, మళ్ళీ ఎందుకు లే తప్పదు కదా మేము లేచి మళ్ళీ నడవాలని. అలా వెళ్ళి చూస్తే ఆ నీళ్ళు అక్కడ ట్యాడ్ పోల్స్ ఉన్నాయి, చిన్న చిన్న క్రిములు తిరుగుతూ ఉన్నాయి, కనిపిస్తున్నాయి పురుగులు, వాటిని వడకట్టుకొని తాగుతారు, ఇది మా నీళ్ళు అన్నారు. చిన్న ఇది మనం ఉన్న సమాజం, ఇది ఎక్కడ దూరంగా లేదు. ఆవిడేం అడిగింది తెలుసు, ఏం లేదు బాబు కొంచెం నీళ్ళు కావాలి మాకు, మంచి నీళ్ళు ఇప్పించు బాబు, ఇంకేం వద్దు. అది కూడా ఇప్పుడు అడగలే, నువ్వు ఎప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేశాక మా ఊరిని గుర్తుపెట్టుకు, అందుకు చెప్తున్నాను నీకు.
మా ఏజెంట్లు ఎలాగైనా అలాగ తాగాలని అది ఏ జబ్బులు వచ్చింది తెలియదు, ఏం తెలియదు.
మరి ఇక్కడ నీళ్లు లేకపోతే మరి ఇదే గతి కదా.
నీళ్ళు మరి మాకు.
నేల బోట్లు. సరిపోతుందిగా? సరిపోతుంది.
నాకు చాలా అత్యాశ. ఒక గ్రామంతో నేను నా దాహం తీరే వ్యక్తిని కాదు. కొంతమందికి భూదాహం ఉంటుంది, ఎన్ని వేల ఎకరాలను వాళ్ళకి సరిపోదు. నాకు ఇంకో దాహం ఉంది, ప్రజా సమస్యల్ని పరిష్కరించాలని ఒక దాహం ఉంది. అది నాకు ఒక గ్రామంతో సరిపోదు. మొత్తం అనంతపూర్, మొత్తం రాయలసీమ, మొత్తం సీమాంధ్ర, ఆంధ్రప్రదేశ్ సమస్యలన్నీ నాకు పరిష్కారం చేయాలి. ఆ దాహం అయితే నాకు ఉంది. దానికోసం నేను పాటుపడడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. అదే నన్ను తీసుకొచ్చిన రాజకీయం.